Hello friends, welcome to Crime Watch with Harshavardhan. గత 4-5 రోజుల నుంచి కోల్కతా డాక్టర్ కేసుకు సంబంధించిన న్యూస్ ఇస్తూ వస్తున్నాను. చాలామంది నాకు మెయిల్స్ చేసి వేరే క్రైమ్ స్టోరీస్ గురించి కూడా చెప్పమన్నారు. నిన్న ఆల్రెడీ నేను మీకు మాటిచ్చాను, ఈరోజు ఒక కొత్త క్రైమ్ స్టోరీ గురించి చెప్తానని. ఒక వ్యక్తి పిసినారితనమే అతని హంతకుణ్ణి పట్టించింది. కేరళ రాష్ట్రంలో జరిగిన నిజమైన కథ గురించే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. కేరళ రాష్ట్రంలోని కొల్లం జిల్లాలో సి పప్పాచాన్ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. పప్పాచాన్ వయస్సు 82 సంవత్సరాలు. పప్పాచాన్కి భార్య ఉంది, ఒక కొడుకు, ఒక కూతురు ఉన్నారు. పప్పాచాన్ భార్య ఒక టీచర్గా, ఒక స్కూల్లో టీచర్గా జాబ్ చేసి రిటైర్ అయింది. పప్పాచాన్ కూడా బిఎస్ఎన్ఎల్ కంపెనీలో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా జాబ్ చేసి 20 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యాడు. పప్పాచాన్ కొడుక్కి పెళ్ళైపోయింది, గర్ల్ ఫ్రంటీలో జాబ్ చేసుకుంటూ ఉండేవాడు. పప్పాచాన్ కూతురు కూడా పెళ్ళైపోయింది, యూపీలో ఉండేది. ఎందుకంటే కూతురి భర్త యూపీలో ఉండేవాడు. పప్పాచాన్కి 3 బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. ఒకటి సౌత్ ఇండియా, రెండోది పంజాబ్ నేషనల్ బ్యాంక్, మూడోది ఈ మధ్య కాలంలోని ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్లో కూడా 70 లక్షల రూపాయలు జమ చేశాడు. పప్పాచాన్ దగ్గర ఎంత డబ్బున్నా కూడా పరమ పిసినారి, పిసినుగొట్టు, పిల్లికి కూడా బిచ్చం పెట్టనోడు, ఎంగిల్ చేత్తో కాకిని కూడా అదిలించాడు. ఎందుకంటే ఎక్కడ మెతుకులు రాలిపోతాయని. ఈ పిసినారితనమే భార్యకి నచ్చక ఈ పప్పాచాన్కి దూరంగా విభేదాలు ఏర్పడి పప్పాచాన్కి దూరంగా 100 కిలోమీటర్ల దూరంలో తను సపరేట్గా ఒక ఇల్లు తీసుకుని అందులో ఒంటరిగా ఉండేది. ఇక్కడ పప్పాచాన్ కూడా ఒక ఇల్లు తీసుకుని తన లోకమే తానే బతుకుతూ ఒంటరిగా ఉండేవాడు. కొడుకు ఎలాగో గర్ల్ ఫ్రెండ్లో ఉన్నాడు, కూతురు యూపీలో ఉత్తరప్రదేశ్లో ఉండేది. పప్పాచాన్ ఎంత పిసినారంటే ఇంత డబ్బున్నా కూడా కారు కొనుక్కోలేదు, కారులో తిరిగేవాడు కాదు, కనీసం బైక్ కూడా కొనుక్కోలేడు. కేవలం ఎక్కడికి వెళ్ళాలన్నా సైకిల్ మీద వెళ్ళేవాడు. పప్పాచాన్ ప్యాంటు జారిపోతున్న బెల్ట్కు బదులు పురుకోస్తాడు కట్టుకునేవాడు తప్పితే బెల్ట్ కూడా కొనుక్కునేవాడు కాదు. అంత పరమ పిసినుగొట్టు పప్పాచాన్. ఈ సంవత్సరం మే నెల 23వ తారీఖు పప్పాచాన్ ఏదో పని నిమిత్తం సైకిల్ మీద రోడ్డు మీద వెళ్తున్నాడు. అప్పుడే అదే టైంలో బ్లూ కలర్లో ఉన్న వ్యాగనార్ కారు వెనక నుంచి వేగంగా వచ్చి పప్పాచాన్ సైకిల్ని ఢీకొట్టి అంతే వేగంగా ముందుకు వెళ్ళిపోయింది. పప్పాచాన్ రోడ్డు మీద పడిపోయాడు, తీవ్ర గాయాలే. అదే టైంలో అటువైపుగా వెళ్తున్న ఒక ఆటోతను ఈ యాక్సిడెంట్ చూసి మానవత్వంతో పప్పాచాన్ని తన ఆటోలో తీసుకుని దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లి జాయిన్ చేశాడు. పప్పాచాన్ ట్రీట్మెంట్ పొందుతూ నెక్స్ట్ డే చనిపోయాడు. పోలీసులు హిట్ అండ్ రన్ కేసు నమోదు చేశారు. హిట్ అండ్ రన్ కేసు మన దేశంలో ఏం జరుగుతుందో తెలిసిందే. Hit and run case 304A section పోలీసులు నమోదు చేశారు. కానీ అందులో పెద్దగా శిక్షలుండవు. రీసెంట్గా కొన్ని నెలల క్రితం సినీ నటుడు రఘుబాబు కూడా యాక్సిడెంట్ చేసి ఒక వ్యక్తిని చంపేశాడు. ఆ తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చాడు. పోలీసులు హిట్ అండ్ రన్ కేసు అది నమోదు చేశారు. విచారణ మొదలుపెట్టారు. మరుసటి రోజు ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి తన పేరుని అభిమన్యుగా పరిచయం చేసుకున్నాడు. సార్, నా పేరు అభిమన్యు, నేనే యాక్సిడెంట్ చేశాను. యాక్సిడెంట్ చేసిన తర్వాత నాలో చాలా పశ్చాత్తాపం కలిగింది. పోలీసుల నుంచి ఎందుకు పారిపోవాలి అని వచ్చి నేనే లొంగిపోతున్నానని చెప్పడంతో పోలీసులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇన్వెస్టిగేషన్ చేసే బాధ తప్పింది. పైగా తనంతట తానే యాక్సిడెంట్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోయాడు. యాక్సిడెంట్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి లొంగిపోతే శిక్ష కూడా తక్కువ పడుతుంది. దాంతో పోలీసులు స్టేషన్ బెయిల్ ఇచ్చారు. అభిమన్యు అన్న వ్యక్తి బెయిల్ మీద బయటికి కూడా వెళ్ళిపోయాడు. ఇక్కడ పప్పాచాన్ యాక్సిడెంట్లో చనిపోవడంతో పప్పాచాన్ డెడ్ బాడీని కుటుంబ సభ్యులకు అప్పగించారు. గల్ఫ్ కంట్రీ నుంచి కొడుకు వచ్చాడు, యూపీ నుంచి కూతురు వచ్చింది, భార్య, వీళ్ళందరూ వచ్చారు. పప్పాచాన్కి అంతిమ సంస్కారాలు, దహన సంస్కారాలు అవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత భార్యకి ఎలాగో భర్తతో విభేదాలపై దూరంగా ఉండటంతో తను కూడా దూరంగా వెళ్ళిపోయింది. కొడుకు కూడా అంత్యక్రియలు అయిపోయిన తర్వాత గల్ఫ్ కంట్రీకి వెళ్ళిపోయాడు. ఇక కూతురు కూడా యూపీకి వెళ్ళబోతూ, సరే తన తండ్రి ఇంట్లో ఉన్న సామాను ఇదంతా డిస్పోజ్ చేద్దాం, ఎవరికైనా ఇచ్చేద్దాం అన్న ఉద్దేశంతో తండ్రి ఇంటికి వెళ్ళి సామానంతా సర్దుతూ ఉంది. అదే టైంలో కూతురి దృష్టి 3 బ్యాంక్ పాస్ పుస్తకాల మీద పడింది. బ్యాంక్ పాస్ పుస్తకాలు అవి యథాలాపంగా చూసింది. చూసి తన తండ్రి పిసినారితనం గురించి ఇంట్లో వాళ్ళందరికీ స్పష్టంగా తెలుసు. సరే బ్యాంకులో ఏం దాచుంటాడులే ఏంటని పెద్దగా పట్టించుకోలేదు. కానీ బ్యాంకు పాస్ పుస్తకం ఒకటి Muthoot finance company bank passbook open చేసి చూస్తే అందులో 14 లక్షల రూపాయలు 4 సార్లు లోన్ తీసుకున్నట్లుగా ఉంది అని తెలియడంతో కూతురు షాక్ అయింది, ఆశ్చర్యపోయింది. అదేంటి, తన తండ్రి లోన్ తీసుకున్నాడా? పిల్లికి కూడా బిచ్చం పెట్టడే, బ్యాంకులో డబ్బులు వేయడం తప్పితే ఒక్క రూపాయి కూడా విత్డ్రా చేయని తన తండ్రి 14 లక్షల రూపాయలు 4 సార్లు తీసుకున్నాడా? తీసుకుని ఏం చేశాడు? ఎవరికిచ్చాడు? పోనీ ఏమైనా ప్లేసులు, స్థలాలు, పొలాలు ఏమైనా కొన్నాడంటే అటువంటిదేమీ లేదు. పేపర్లు కూడా ఏమీ కనిపించలేదు. తన తండ్రి 14 లక్షల రూపాయలు 4 సార్లు తీసుకుని ఏం చేశాడు అని అనుమానం వచ్చి బ్యాంకుకి వెళ్ళి బ్యాంక్ సిబ్బంది అడిగింది. బ్యాంక్ సిబ్బంది ఏమనండి మాకేం తెలుసు, 14 లక్షల రూపాయలు మరి 4 సార్లు లోన్ తీసుకున్నాడు, విత్డ్రా చేశాడు అని పొగరుగా సమాధానం చెప్పారు. అంతకీ కావాలంటే మా మేనేజర్ని కూడా అడగండి అని చెప్పడంతో ఈ పప్పాచాన్ కూతురు మేనేజర్ని వెళ్ళి కలిసింది. మేనేజర్ కూడా చాలా పొగరుగానే, అవును మీ నాన్నగారు 14 లక్షల రూపాయలు 4 సార్లు విత్డ్రా చేసుకున్నారు, మాకేం తెలుసు ఎందుకు విత్డ్రా చేశారో, ఎందుకు లోన్ తీసుకున్నారో మాకు ఆ విషయాలు ఏం తెలీదు, తీసుకున్నారు అంతే అని చెప్పడంతో పప్పాచాన్ కూతురికి ఏం చేయాలో పాలుపోలేదు. ఈ 4 సార్లు 14 లక్షలు అంటే దగ్గర దగ్గర 56 లక్షలు. ఈ 56 లక్షల రూపాయలు మరి ఎవరికి ఇచ్చాడు? ఏమన్నా కొన్నాడంటే అదేమీ లేదే.
బ్యాంకులో లోన్ తీసుకున్న తర్వాత యాక్సిడెంట్ జరిగింది. అంటే దాల్మే కుచ్ కాలాయ్, ఏదో గూడు పుటాని జరిగింది. తన తండ్రిది యాక్సిడెంట్లో యాక్సిడెంట్ డెత్ కాదు, ఎవరో మర్డర్ చేస్తుంటారన్న అనుమానం వచ్చి కొల్లం పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిందంతా చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. పోలీసులు కూడా కూతురు వచ్చి స్వయంగా కంప్లైంట్ చేసింది. దాంతో ఏం చేయక అప్పటికే పోలీసులు ఆ కేసుని ఆల్రెడీ క్లోజ్ చేశారు, ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్ చేశారు. దాన్ని మళ్ళీ రీఓపెన్ చేశారు. రీఓపెన్ చేసి సరే మే 23వ తారీఖు యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ జరిగిన రోజు సీసీటీవీ ఫుటేజ్లన్నీ గమనించారు. గమనిస్తే అదృష్టవశాత్తు ఒక ఇంటి ముందర సీసీటీవీ కెమెరాలో పప్పాచాన్ సైకిల్ మీద వెళ్తుండగా వెనక నుంచి బ్లూ కలర్ వ్యాగనర్ కారు వేగంగా వచ్చి ఢీకొట్టి అంతే వేగంగా వెళ్ళిపోవడం ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఆ వ్యాగనర్ కారు నంబర్ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. వ్యాగనర్ కారు ఎవరి పేరు మీద రిజిస్టర్ అయిందని పోలీసులు ఆరా తీస్తే మానస్ అన్న పేరు మీద రిజిస్టర్ అయింది. ఆ తర్వాత పోలీసులకు గుర్తొచ్చింది, యాక్సిడెంట్ జరిగిన మరుసటి రోజు అభిమన్యు అనే ఒక వ్యక్తి వచ్చి తానే యాక్సిడెంట్ చేశాడు అని లొంగిపోయిన సంగతి గుర్తుకొచ్చింది. మరి కారేమో మానస్ అన్న పేరు మీద ఉంది, ఇతడేమో అభిమన్యు అని పేరు ఉంది. సరే, అభిమన్యు వచ్చిన తర్వాత అతని ఫోన్ నంబర్ ఇవన్నీ పోలీసులు తీసుకున్నారు. దాంతో అభిమన్యు కాల్ డేటా, CDR మొత్తం పోలీసులు పరిశీలించారు. పరిశీలించి ముఖ్యంగా యాక్సిడెంట్ జరిగిన నెల ఆ రోజు కాల్ డేటా మొత్తం అంతా పరిశీలించారు. మొదట్లో పెద్దగా అనుమానం ఏమీ కలగలేదు. కానీ మే 1వ తారీఖు నుంచి మే 23వ తారీఖు వరకు అభిమన్యు ఒక కాల్ నెంబర్కి, ఒక ఫోన్ నెంబర్కి ఎక్కువగా కాల్ చేసి మాట్లాడడం పోలీసులు గుర్తించారు. ఆ ఫోన్ నెంబర్ ఎవరిది అని పోలీసులు ఆరా తీస్తే అది సుజాత అన్న పేరు మీద ఉంది. ఈ సుజాత అన్న ఎవరు అని పోలీసులు ఆరా తీస్తే ఈ Sujatha Muthoot finance bank manager అని పోలీసులు తెలిసి షాక్ అయ్యారు. ఓహో, అంటే సంథింగ్ రాంగ్, ఏదో జరిగింది అని ఈ కూతురు కరెక్ట్గానే ఊహించిందని పోలీసులు అప్పుడు అభిమన్యుని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి చక్కగా మర్యాదలు అవన్నీ చేసి తమదైన శైలిలో విచారించేసరికి కొన్ని పేర్లు బయటపెట్టాడు. అభిమన్యు ఇచ్చిన సమాచారం మేరకు పోలీసులు ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్ మేనేజర్ సుజాతని, ఆటో డ్రైవర్ని, అలాగే మానస్ అన్న వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించేసరికి మొత్తం కథంతా బయటపడింది. అదేంటంటే ఈ పప్పాచాన్ మొదట్లో సౌత్ ఇండియా బ్యాంక్లోను పంజాబ్ నేషనల్ బ్యాంకులో తనకొచ్చిన పెన్షన్ కావచ్చు, ఇతరత్ర డబ్బులు ఇవన్నీ అందులో జమ చేశాడు. ఈ బ్యాంకు ఒక బ్యాంక్ నుంచి మరొక బ్యాంక్కి సంబంధాలు ఉంటాయి. మనకి జనరల్గా చాలా ఫోన్లు వస్తుంటాయి. పలానా బ్యాంక్ నుంచి మీకు లోన్ కావాలా, కార్ లోన్ కావాలా, హౌస్ లోన్ కావాలా అని ఫోన్లు వస్తూ ఉండటం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఒక బ్యాంకుకి సంబంధించి మరో బ్యాంకు వాళ్ళకి సంబంధాలు ఉంటాయి. దాంట్లో భాగంగా ఈ పప్పాచాన్ ఈ రెండు బ్యాంకుల్లో పెద్ద మొత్తంలో డబ్బులు జమ చేశాడన్న సంగతి తెలుసుకున్న ఈ ముత్తూట్ బ్యాంక్ మేనేజర్ సుజాత పప్పాచాన్తో, సార్ మీరు మా బ్యాంకులో కూడా డబ్బులు జమ చేయండి, మీకు ఎక్కువ వడ్డీ ఇస్తాం, ఆ బ్యాంకులో ఇస్తున్న వడ్డీ కంటే ఎక్కువ ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, ఆ బ్యాంక్ వాళ్ళు 7% ఇస్తే మేము 8% ఇస్తాం, వాళ్ళు 8% ఇస్తే మేము 9% ఇస్తామని చెప్పడంతో పప్పాచాన్కి అసలే డబ్బులంటే పిచ్చి. దాంతో ఎక్కువ వడ్డీ వస్తుంది కదా అన్న ఉద్దేశంతో ఈ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి కొంత డబ్బు, సౌత్ ఇండియా బ్యాంక్ నుంచి కొంత డబ్బు విత్డ్రా చేసి అందులోంచి తీసి ఈ ముత్తూట్ దాంట్లో జమ చేశాడు. ఆ జమ చేసిన దాని మీద వడ్డీ వచ్చింది. అలా వడ్డీ మీద వడ్డీ అయ్యి అది మొత్తానికి 70 లక్షలైంది. ఆ 70 లక్షల్ని పప్పాచాన్ ఫిక్స్డ్ డిపాజిట్ చేశాడు. ఆ ఫిక్స్డ్ డిపాజిట్ మీద కూడా వడ్డీ వచ్చేది. ఆ వడ్డీ గురించి డబ్బులు వేసే క్రమంలో అప్పుడప్పుడు బ్యాంకు వెళ్తుండేవాడు. మేనేజర్ సుజాతతో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయ క్రమంలో మేనేజర్ సుజాతకి పప్పాచాన్ గురించిన సమాచారం మొత్తం తెలిసింది. పప్పాచాన్ పరమ పిసినిగొట్టు, పైగా భార్య దూరంగా వెళ్ళిపోయింది, కొడుకేమో గల్ఫ్ కంట్రీలో ఉంటున్నాడు, కూతురు యూపీలో ఉంటుంది. ఇలా భార్య పిల్లలు ఉన్నా కూడా పప్పాచాన్ అనాథగా ఒంటరిగా ఉంటున్నాడు. ఇతని దగ్గర చాలా డబ్బు ఉంది. వయస్సేమో 82 సంవత్సరాలు, రేపు మాపో బకెట్ తన్నేస్తాడు. పప్పాచాన్కి ఏమైందంటే ఈ డబ్బంతా ఏమైపోతుంది, ఎవ్వరూ రారు కదా, అందరూ ఉన్న ఒక అనాథలంటోడు, ఎవ్వరూ లేనోడు అని సుజాతలో దురాశ కలిగింది. దాంతో ఈ పప్పాచాన్ 70 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే అందులో నుంచి 14 లక్షల రూపాయలని 4 విడతలుగా తనే తీసుకుంది. ఎందుకంటే బ్యాంక్ మేనేజర్ అడిగేవాడు ఎవరూ లేరు. దాంతో పప్పాచాన్కి సరే ఆ 70 లక్షల మీద వడ్డీ వస్తూ ఉంటుంది. క్రమక్రమంగా వడ్డీ తక్కువ వస్తుండటంతో పప్పాచాన్కి అనుమానం వచ్చి బ్యాంకుకి వెళ్ళి, ఇదేంటి నేను 70 లక్షల రూపాయలు డిపాజిట్ చేశాను, మొదట్లో బాగానే వచ్చేది, ఇప్పుడు వడ్డీ తక్కువ వస్తుంది ఏంటి అని అడిగితే బ్యాంక్ సిబ్బంది, అదేంటి సార్ మీరు 14 లక్షల రూపాయలు చొప్పున 4 సార్లు లోన్ తీసుకున్నారు కదా, అందుకనే తక్కువ వస్తుంది అని చెప్పడంతో, నేనా లోన్ తీసుకున్నానా, నేను ఎప్పుడు లోన్ తీసుకోలేదే, నేను వేయడం తప్పితే తీసుకోవడం లేదు, నేను లోన్ తీసుకోలేదంటే సరే మీరు బ్యాంక్ మేనేజర్ని అడగండి అని చెప్పడంతో ఈ పప్పాచాన్ బ్యాంక్ మేనేజర్ సుజాతని అడిగాడు. సుజాతనే కదా ఈ డబ్బులన్నీ విత్డ్రా చేసింది. దాంతో బ్యాంక్ మేనేజర్ సుజాత పప్పాచాన్తో, సార్ మీరేమీ కంగారు పడకండి, మీ డబ్బులు ఎక్కడికి పోలేదు, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, మళ్ళీ జమ అయిపోతాయి అని సర్ది చెప్పి పంపించేసరికి పప్పాచాన్ తిరిగి వచ్చాడు. ఆ తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, ఏమండి మరి నా డబ్బులు మళ్ళీ జమ చేశారా, కరెక్ట్గానే వేశారా అంటే ఇక్కడ సుజాత ఏదో చెప్పి మభ్యపెడుతుంది. ఈ 14 లక్షల రూపాయలు చొప్పున మొత్తం 56 లక్షల రూపాయలు ఈ సుజాతనే తీసుకుంది. మళ్ళీ తిరిగి ఇవ్వడం ఇష్టం లేదు, ఆల్రెడీ తన ఖర్చుల కోసం తన అవసరాలకి ఖర్చు పెట్టేసుకుంది. ఈ డబ్బులు ఎలా ఇవ్వాలి, అసలే ఈడు ముసలాడు, చూస్తేనేమో వదిలేటట్టుగా లేడు, పట్టుబడుతున్నాడు, అందుకే వీడిని లేపేస్తే పోలే అన్న ఐడియా సుజాతకు వచ్చింది. దాంతో సుజాత అభిమన్యుని కాంటాక్ట్ చేసింది. అభిమన్యు అన్నవాడు ఆ బ్యాంకులో ఒక బౌన్సర్ అంటాడు. జనరల్గా మనకందరికీ తెలిసిందే, బ్యాంకులో లోన్ కానీ ఏమన్నా తీసుకుని సకాలంలో చెల్లించకపోతే బ్యాంకు వారు కొంతమందిని బౌన్సర్స్ని ఇంటికి పంపించి డబ్బులు వసూలు చేస్తూ ఉంటారు. అలాంటి వాడే ఈ అభిమన్యు. సుజాత అభిమన్యుని కాంటాక్ట్ చేసి, నువ్వు ఈ పప్పాచాన్ అన్నవాడిని లేపేస్తే నీకు 3 లక్షల రూపాయలు ఇస్తానని ఆశ చూపింది.
అభిమన్యు దానికి ఒప్పుకున్నాడు. ప్లాన్లో భాగంగా అభిమన్యుకేమో కారు లేదు. దాంతో తన ఫ్రెండ్ మానస్ దగ్గర వ్యాగనార్ కారుని అద్దెకు తీసుకున్నాడు. అద్దెకు తీసుకుని మే 23వ తారీఖు పప్పాచాన్ ఒంటరిగా బయలుదేరుతున్నాడు అన్న సంగతి తెలుసుకున్న అభిమన్యు ఆ వ్యాగనార్ కారుతో వేగంగా వచ్చి ఢీకొట్టి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అటుగా వెళ్తున్న ఆటో డ్రైవర్ మానవత్వంతో పప్పాచాన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. కానీ ఆ ఆటో డ్రైవర్ కూడా ఈ అభిమన్యు మనిషే. ప్లాన్లో భాగంగానే ఆ ఆటో డ్రైవర్ వ్యాగనర్ కారు వెనకనే వస్తున్నాడు. యాక్సిడెంట్ చేసిన తర్వాత పప్పాచాన్ చనిపోయాడా లేదా అని తెలుసుకోవడం కోసం ఆటోని అక్కడ ఆపాడు. ఆపి చూస్తే పప్పాజాన్ తీవ్ర గాయాలతో కింద పడున్నాడు, ఇంకా చనిపోలేదు. అప్పటికే ఆటోలో ఇద్దరు ముగ్గురు ప్రయాణికులు ఉన్నారు. దాంతో ఏమీ చేసేది లేక మానవత్వం అన్న దృక్పథం అందరికీ కలిగించేలా పప్పాచాన్ని తెలివిగా హాస్పిటల్లో జాయిన్ చేశాడు. కానీ దురదృష్టవశాత్తు పప్పాచాన్ ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయాడు. ఆ తర్వాత పోలీసులు హిట్ అండ్ రన్ కేసు అని నమోదు చేసుకుని ఆల్మోస్ట్ ఆల్ కేసు క్లోజ్ చేశారు. కానీ పప్పాచాన్ కూతురికి తన తండ్రి పిసినారితనం గురించి తెలుసు. పైగా తన తండ్రి 14 లక్షల రూపాయలు 4 సార్లు బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నాడని అనుమానం కలిగింది. ఆ అనుమానమే పోలీస్ స్టేషన్ దాకా తీసుకువెళ్ళింది. ఆ తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేస్తే మొత్తం కథంతా బయటపడింది. హంతకుడు పోలీసులకి పట్టుబడ్డాడు. అలా ఒక వ్యక్తి పిసినారితనం అతడి హంతకుణ్ణి పట్టించేలా చేసింది. పోలీసులు మొదట్లో దీన్ని హిట్ అండ్ రన్ కేసు అని అనుకున్నారు. కానీ 2 నెలల తర్వాత, అంటే మే 23వ తారీఖు యాక్సిడెంట్ జరిగితే ఈ నెల 2 నెలల తర్వాత అతని కూతురు తన తండ్రి పిసినారితనం తెలుసుకుని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో ఈ నెల ఆగస్టు నెలలో వారం రోజుల క్రితం పోలీసులు ఈ కేసును ఛేదించి అసలైన హంతకుణ్ణి అభిమన్యుని, అలాగే దీనికి మాస్టర్ ప్లాన్ వేసిన బ్యాంక్ మేనేజర్ సుజాతని, అలాగే కారు ఓనర్ మానస్ని, ఆటో డ్రైవర్ని అందరినీ అదుపులోకి తీసుకుని జైల్లోకి పంపించారు. ఇది ఈరోజు కథ. మరొక నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అలాగే కోల్కతా డాక్టర్ కేసుకు సంబంధించిన అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. మరో వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.